V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
వాని కిలోమీటర్ దూరం అంటే పెట్రోల్ ఆలోచిస్తాడు కానీ ప్రమాదం జరిగితే జరిగే నష్టం కొంచెం థింక్ చేయడు.
అంతే. పెట్రోల్ పంపుల దగ్గర కూడా చూస్తారు చాలా చోట్ల, హైవేలో కూడా జాయినింగ్ అప్పుడు వాడు రోడ్డు వెళ్తారు, పెట్రోల్ పంప్ పెట్రోల్ పోసుకోవడానికి ఆపోజిట్ వెళ్తారు, రాంగ్ సైడ్ డ్రైవింగ్.
డివైడర్ కట్ చేసి వెళ్తాడు కదా. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఇక్కడే కదా అని వెళ్తారు. టక్కన హై స్పీడ్లో ఉన్న వాడికి తెలియదు కదా సడన్ రాంగ్ సైడ్ వస్తారు. ముఖ్యంగా wrong side driving is now one of the major causes. ఒకప్పుడేమో మనకి ఎక్కువ హెడ్ ఆన్ కొలిజన్స్ ఉండేవి, ఇప్పుడు అంతా రియర్ ఎండ్ కొలిజన్స్ అయిపోయాయి.
ఉమ్.
రియర్ ఎండ్ కానీ ఇట్లా సైడ్ ఎండ్ కొలిజన్స్. ఒకప్పుడు రోడ్స్ చిన్నగా ఉన్నప్పుడు హెడ్ ఆన్ ఎక్కువ అయ్యేవి, ఇప్పుడు హెడ్ ఆన్ లేవు లేవు హెడ్ ఆన్ కొలిజన్ పెరిగింది.
అవును, లేవు, రోడ్ స్పేస్ పెరిగింది ఇప్పుడు.
సో ఇలా ఈ సైడ్ వేస్ నుంచి వచ్చడము, కేర్ఫుల్గా రాకపోవడం వల్ల, రాంగ్ సైడ్ డ్రైవింగ్ వల్ల, సెల్ ఫోన్ డ్రైవింగ్ వల్ల ఈ కొత్త కొత్త రీజన్స్ వస్తున్నాయి. Technology, drunk drive drunk drive కూడా మేజర్.
drunk and drive ఒకటి. కానీ ఎక్కువ అయితే మీకు wrong side driving.
Wrong side driving ఈ టూ వీలర్స్ ఎక్కువ, హెల్మెట్ ఉన్నా లేకపోయినా కానీ somehow two wheelers are really throughout the country two wheelers maximum.
Sir మీరు చెప్తున్నట్టు హైవే మీద వాడు పర్ఫెక్ట్గా వెళ్తుంటాడు, ఆపోజిట్లో మీరు అన్నట్లు ట్రాక్టర్ అయినా లారీ అయినా ఆపోజిట్లో వస్తాడు.
వస్తారు,
ఒక ప్రమాదం జరిగింది, ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ అండి?
ఆపోజిట్ వచ్చి కూడా రెస్పాన్సిబుల్, రాంగ్ సైడ్ డ్రైవింగ్ కూడా రెస్పాన్సిబుల్.
అవును,
కానీ మామూలుగా జనరల్ టర్మినాలజీ ఏంటంటే ఏ బండి పెద్దదైతే వాడి మీద కేసు పెడతారు, అదొక హ్యూమన్ యాంగిల్లో పెద్దవాడు కేర్ఫుల్గా పోవాలి కదా అన్నట్టుగా.
అదే అంటున్నాను. ఉమ్, ఉమ్,
బస్సు అను బస్సు అనుకోండి, పెడస్ట్రియన్ పోతాడు, వాడు కేర్లెస్గా డ్రా పోయినా చనిపోతాడు అనుకోండి, బస్సు వాడి మీద కేసు పెడతారు,
ఉమ్. అదే ట్రాక్టర్ అని వచ్చి టూ వీలర్ కొట్టాడు అనుకోండి.
కొడితే టూ ట్రాక్టర్ మీద పెడతారు.
ఉమ్. సార్ రాంగ్ రూట్లోకి జరిగితే ఇన్సూరెన్స్ కూడా రాదంటారు వాస్తవం?
అంటే వాళ్ళు ప్రూవ్ చేయాలిగా మళ్ళీ ఇన్సూరెన్స్ వాళ్ళు. ఇన్సూరెన్స్ వాళ్ళు always they try to fight there something wrong, but జనరల్గా కోర్ట్స్ ఎవరైతే చనిపోతారో వాళ్ళు కొంచెం కాంపెన్సేట్ చేయడానికి ట్రై చేస్తారు.
అచ్చా, ఓకే సార్. ఇప్పుడు ఎక్కువ రాంగ్ రూట్లో కానీ ట్రాఫిక్ దీంట్లో ఎక్కువ అంటే ఎన్ఫోర్స్మెంట్లో చనిపో ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్నాయి, బ్లాక్ స్పాట్స్ ఎక్కువ అంటున్నారు. మనం ఇందాక డిస్కస్ చేసిన దీంట్లో దేశం మొత్తం మీద ప్రమాదాల వల్ల ఎక్కువ మంది చనిపోతున్నారు. ఆ చనిపోయిన తర్వాత కుటుంబాలు చిన్నభిన్న అవ్వడం వల్ల ఫైనాన్షియల్గా బాగా వెనక్కి వెళ్తారు.
అవును అవును
చాలా చాలా పేదరిక కేసులు కనిపిస్తాయి.
అవునవును.
అటువంటి సిచ్యువేషన్ ఎవరికి రాకుండా ఉండాలంటే రోడ్ సేఫ్టీ వీక్ కాకుండా మీరు ఎంటీ జేటీ జేటీసీగా ఏం చెప్తారండి?
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక స్కీమ్ తెచ్చిందండి, cashless treatment for road accident victims అని. మన మంత్రి గారు కూడా మొన్న రిక్వెస్ట్ చేశారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో, మాది కూడా ఒక పైలట్ స్కీమ్ పెట్టండి అని.
ఉమ్, ఉమ్.
అంటే దా ఇమీడియట్గా ట్రీట్మెంట్ కోసము any hospital they should accept the patient.
అచ్చా.
First accident అనేది మనం నివారించడానికి అన్నీ చేసుకుంటాం, బట్ పోస్ట్ క్రాష్ కేర్ చాలా ఇంపార్టెంట్.
ఉమ్,
తమిళనాడులో ఈ పోస్ట్ క్రాష్ కేర్, యాక్సిడెంట్ అవగానే కేర్ తీసుకుని చాలా డెత్స్ తగ్గించారు.
ఉమ్.
సో అట్లాగా మన గవర్నమెంట్ కూడా చాలా కీన్ ఉంది, ఆ స్కీమ్ తీసుకొచ్చి ఇమ్మీడియట్గా కేర్ తీసుకుని మనం ప్రొవైడ్ చేయగలిగితే డెత్ చాలా తగ్గుతాయి.
గవర్నమెంట్ తీసుకొస్తాను, పబ్లిక్ వైపు నుంచి మీకు ఏం కావాలి?
పబ్లిక్ వైపు డెఫినెట్గా పబ్లిక్ అనేది తెలిసి జనరల్గా ఏంటంటే సిస్టమ్ ప్రకారం పబ్లిక్ ఫాలో అవుతారు. మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకపోతే మన పాపులేషన్ ఎక్కువ కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి cannot do, otherwise any government can do it.
ఇఫ్ ఇప్పుడు చిన్న చిన్న కంట్రీస్లో, సింగపూర్ లాంటి కంట్రీస్లో ఏంటంటే తక్కువ పాపులేషన్, సిస్టమేటిక్గా పెట్టగలుగుతారు. మన దగ్గర పాపులేషన్, వెహికల్ పాపులేషన్ ఇక్కడ ఎవ్రీ ఇయర్ నా జిహెచ్ఎంసీలో ఎయిటీ ల్యాక్స్ పాపులేషన్ ఉన్నాయి. దాంట్లో ఒక సెవెంటీ పర్సెంట్ మోటార్ సైకిల్సే ఉంటాయి.
అవును.
So the problem is systemic problems ఎక్కువ. పబ్లిక్ కావాలని ఎవరు తప్పు చేయరు.
హ్మ్. కానీ ఎంవీ యాక్ట్లోన కాంపౌండబుల్గా దాని సైజు దాన్ని కొంచెం పెంచారనుకోండి, ఐదు వందల రూపాయలది ఐదు వేలు పెంచితే కొంచెం భయం వస్తుంది.
అది మేము పెంచడానికి ప్రపోజల్స్ పంపించాం.
హుహు.
అది కూడా గవర్నమెంట్ కన్సిడరేషన్ ఉన్నాయి. డెఫినెట్గా భయం వస్తుంది.
హ్మ్.
పెంచితే భయం వస్తుంది.
అదే.
లైసెన్స్ కూడా సస్పెండ్ చేస్తున్నాం కదా.
హ్మ్.
మేము ఆ పాయింట్ సిస్టమ్ కూడా పెట్టాము ఇంతకుముందు.
ఓకే.
ట్వెల్వ్ పాయింట్స్ అయితే టూ ఇయర్స్ పీరియడ్లో సస్పెన్షన్ ఫర్ వన్ ఇయర్ అట్లా.
హ్మ్. అచ్చా.
ఆయన రిపీట్ అయితే సస్పెండ్, లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయొచ్చు.
ఓకే. ఇంకా అంటే జైలు శిక్ష కూడా ఉంది కదండి?
జైలు శిక్ష ఇప్పుడు లైసెన్స్ లేకపోతే ప్రాసిక్యూట్ చేస్తే జైలు శిక్ష చేయొచ్చు.
హుహు.
డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా జైలు శిక్ష చేస్తారు కదా.
హుహు. సార్, ఇప్పుడు ఖైరతాబాద్లో పనిచేస్తున్నారు. ఖైరతాబాద్ అనగానే సెలబ్రిటీకి సంబంధించిన జోన్ ఇది.
అవునవును అవును
ఇక్కడ ఒక నెంబర్ తీసుకోవాలంటే లక్ష రూపాయలు, కోటి రూపాయల వరకు వెళ్ళే సంఘటన ఉండే.
అవునవును అవును
ఈ సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు హైయెస్ట్ ఎవరికి వెళ్ళిందండి?
అంటే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ కాదు కానీ నాకు ఇప్పటిదాకా ఆల్ నైన్స్ మా ఆఫీస్లోనే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పోయింది.
All nines ఎవరు పాడారు?
Double nine double nine. అది గుర్తులేదు, కంపెనీ, ఇండివిజువల్ కాదు.
ఆహా! ఎక్కువ జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్ అని వస్తుంటారు.
అది ఇప్పుడు వాళ్ళు రావట్లేదు ఎక్కువ.
ఆహా!
ఎన్టీఆర్ ఇప్పుడు ఎక్కువ తీసుకోవట్లేదు. ఈ సెలబ్రిటీస్ సోకాళ్ళు వాళ్ళు ఇప్పుడు అంత ఎక్కువ పెట్టట్లేదు.
హ్మ్.
మిగతా ఈ కంపెనీస్ ఎక్కువ పెడుతున్నారు.
ఎందుకండి?
I don't know, అంటే వాళ్ళకి ఏమైనా వస్తుందేమో తెలియదు కానీ అంటే సమ్ డిస్కౌంట్స్ కానీ అట్లా.
హ్మ్. అచ్చా!
I don't know, but ఎక్కువ రియల్ ఎస్టేట్ కంపెనీస్ కానీ కంపెనీస్ కానీ ఎక్కువ పెడుతున్నారు.
ఇందులో ఎక్కడ ఫ్రాడ్ జరగదంటారా?
లేదు, ఇప్పుడు అంతా ఇప్పుడు ఆన్లైన్ అయిపోయింది.
హ్మ్.
మాన్యువల్ ఉన్నప్పుడు మీరు చెప్పిన ఫ్రాడ్ కాదు కానీ we had you have some discretion.
ఆ!
ఏదో నెంబర్ ఎవరికైనా ఇవ్వడానికి అది మాన్యువల్ రాసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదు, ఈ బిడ్డింగే కదా, compulsory electronic.
ఆ! అచ్చా!
Morning eight to one ఇందాక ఒకతను వచ్చాడు చూడండి, eight to one has to pay the fee.
అవును. హ్మ్.
This the competition two to four single బిడ్డే, ఒకటే బిడ్ వేయాలి, ఇంకో బిడ్ కూడా ఛాన్స్ చేయలేదు.
హుహు.
సో ఆ బిడ్ ఎవరికి వేస్తే వాళ్ళకి ఫైవ్ ఓ క్లాక్ తెలిసిపోతుంది.
హ్మ్. హుహు.
సో ఫ్రాడ్ అనేది ఛాన్స్ లేదు.
అందులో ఆక్షన్ చేసుకోవచ్చు.
ఆక్షన్
ఒకవేళ నెంబర్ నేను వేసాను, నైన్ నెంబర్ కావాలి, ఆయన నేను ఒక టెన్ థౌసండ్ చేస్తే ఆయన కోడ్ చేస్తే ఆయన దాని మీద పెంచుకుంటూ వెళ్తాడు.
పెంచుకోవడం లేదు.
ఆ!
ఇప్పుడు టెన్ థౌసండ్ మనం కడతాము, ముగ్గురు అప్లికేషన్స్ ఉన్నారు, మనకి మెసేజ్ వస్తుంది మీ ఈ నెంబర్కి ముగ్గురు ముగ్గురు అప్లికెంట్స్ ఉన్నారు అంటే. సో మనం డిసైడ్ చేసుకోవాలి ఎంత వేయాలనుకునేది.
ఓకే.
సో మనం ఎంత వేస్తే అవతల వాడి ఒకటే బిడ్, మేము థర్టీ థౌసండ్ వేస్తాం, ఇంకోటి ఫార్టీ థౌసండ్ వేస్తాం, ఇంకోటి ఫిఫ్టీ థౌసండ్ వేస్తాం అనుకోండి, ఫిఫ్టీ వేసిన వాడికి ఆటోమేటిక్గా వస్తుంది.
హ్మ్.
అంతేగాని బిడ్డింగ్ లేదు.
అచ్చా!
అంటే నేను థర్టీ వేస్తే మీరు థర్టీ వన్ వేయడం, థర్టీ టూ అట్లా లేదు.
మరి దాని టైం ఎంత పడుతుందండి?
Two two hours time, two to four, two to ఫోర్లో
అచ్చా! మరి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎంతవరకు పట్టిందండి?
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్, అదే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వేసారు ఒకటే బిడ్.
ఆహా!
బిడ్డింగ్ అంటే కాంపిటీషన్ ఉండదు, మనం ఎంత అనుకుంటే అంతే వేయాలి, అంతే.
ఉండదు.
ఎవరు హైయెస్ట్ చేస్తే వాళ్ళకి.
ఎందుకండి అంత సరదా ఏంటో ఆయనకి?
అంటే అట్లానా అంటే కొంతమందికి ఉంటుంది కదా ఇష్టం, సెంటిమెంట్.
సెంటిమెంట్.
కొంతమంది కాస్ట్ ఎంత ఉందో అంత బిడ్ నెంబర్ కూడా పెడతారు.
అచ్చా! కారు కాబట్టి. Okay sir.
Number number
Okay sir, ఫైనల్గా చెప్పండి, పబ్లిక్ సేఫ్టీకి పబ్లిక్ వైపు నుంచి మీకు ఏం కావాలి?
అందరూ జాగ్రత్తగా ఉండాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. It's a must. Everybody should have sense. మీరు అన్నట్టు ట్రాఫిక్ సెన్స్ ఉండాలి, కేర్ఫుల్ ఉండాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. Traffic rules everywhere visible. Speed లిమిట్లు కానీ, సిగ్నల్స్ కానీ, జంప్స్ కానీ సిగ్నల్ జంపింగ్ చేయకూడదు. ఈ హైదరాబాద్ లాంటి ప్లేస్లో because మన కన్ మన కంట్రోల్ లేని కండిషన్స్ చాలా ఉంటాయి. లైక్ నైట్ టైం లైటింగ్ సరిగ్గా ఉండకపోవచ్చు ఎక్కడన్నా, అప్పుడు కేర్ఫుల్గా పోవడము.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎప్పుడన్నా వర్షం పడుతుంది, లేకపోతే ఆయిల్ స్పిల్లింగ్ రోడ్ మీద ఉంది అనుకోండి, అప్పుడు కేర్ఫుల్గా పోవడం. సో ఇట్లా మనకు బెస్ట్ ఆఫ్ ఆల్ మనం చిన్నప్పుడు చెప్పేవాళ్ళు, మనం ఆ, ఎంత కేర్ఫుల్గా పోతే అంత సేఫ్ ఉంటామని. సో ఆ కేర్ఫుల్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
రోడ్ క్రాసింగ్ అప్పుడు అటు ఇటు ఏం చూడకుండా టక్కన క్రాస్ క్రాస్ చేస్తారు.
హ్మ్.
ఎవడోడు కొట్టేస్తే ఏం చేస్తారు?
నడుస్తున్న వాళ్ళు కూడా ఫోన్ మాట్లాడి రోడ్ క్రాస్ చేస్తారు.
ఎగ్జాక్ట్లీ, ఎస్పెషల్లీ గర్ల్స్ అయితే మాట్లాడుతూనే పోతూ ఉంటారు.
హ్మ్.
కంటిన్యూస్గా గంటలు గంటలు మాట్లాడుతారు, చూస్తుంటాం కదా మామూలు యూత్ వాళ్ళు లైక్ జనరల్గా హెడ్ ఫోన్స్ పెట్టుకుంటారు కానీ బట్ కాన్సన్ట్రేషన్ ఉండదు కదండి.
అవును. హ్మ్. హ్మ్.
హెడ్ ఫోన్స్ పెట్టుకుని నడుపుతుంటారు, గంటలు గంటలు మాట్లాడుతూ పోతుంటారు రోడ్ల మీద.
ఇప్పుడు ఆ బ్లూటూత్ ఒకటి వచ్చింది.
బ్లూటూత్ బ్లూటూత్
పెట్టుకొని మాట్లాడుతూ నడుస్తూనే ఉంటారు. హ్మ్.
దానికి కాన్సన్ట్రేషన్ ఉండదు కదా బేసిక్గా.
అవును. మైండ్ ఒక దగ్గర ఉంటుంది.
యాక్చువల్గా మా ఇప్పుడు యూఎస్లో మా బ్రదర్ డాటర్ కూడా ఇట్లా ఒక ఆమె ఇట్లాగా, I don't know whether she wearing or Bluetooth not, she crossing the road, వెనక నుంచి ఒక ఓవర్ స్పీడింగ్ కార్ కొట్టేసింది పాపం.
అయ్యో!
చాలా లక్కీలీ పెద్ద మేజర్ కాలేదు.
ఆ! సరే.
లాస్ట్
ఇంటి నుంచి వెళ్ళిన మనం క్షేమంగా ఇంటికి రావాలంటే ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్ పాటించండి రమేష్ గారు. ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే మనతో పాటు మనకు ఆపోజిట్ వ్యక్తి కూడా నష్టపోతాడు. తర్వాత జరిగిన ప్రమాదం వల్ల అవతల కుటుంబాలు, మన కుటుంబం కూడా రోడ్డున పడతాయంటూ చాలా సంఘటనలు చెప్తున్నారు. ఖచ్చితంగా మీరందరూ ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయండి. మీరందరూ సేఫ్గా ఉంటారు. ఇది రమేష్ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో ఇష్యూలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. Thank you sir. Thank you very much.
Thank you.